Telangana youth Congress ఆధ్వర్యంలో భారత్ జోడో యువ న్యాయ్ మారథాన్ నిర్వహించారు. యూసఫ్గూడలోని కృష్ణకాంత్ పార్క్ నుంచి యూసఫ్గూడ వరకు ఈ మారథాన్ కొనసాగింది. యువ మారథాన్లో ముఖ్య అతిథిగా జాతీయ youth congress అధ్యక్షుడు బీవీ శ్రీనివాస్, రాష్ట్ర అధ్యక్షుడు శివసేన రెడ్డి, పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అజరుద్దీన్ పాల్గొన్నారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రకు మద్దతుగా ఈ న్యాయ మారథాన్ చేపట్టినట్లు శివసేనారెడ్డి తెలిపారు. యువకులకు రాహుల్ గాంధీ ఇచ్చిన న్యాయ స్కీమ్ను తప్పకుండా అమలు చేస్తామన్నారు. బీజేపీ ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న ఇరవై లక్షల ఉద్యోగాలను congress అధికారంలోకి వచ్చిన వెంటనే మరో పది లక్షల ఉద్యోగాలు సృష్టించి మొత్తం ముప్పై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు.
యువ నాయకుడు అసద్కు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్ద ఎత్తున మరి విద్యార్థులు, చిన్నారులు, స్కూల్ స్టూడెంట్స్, మరి కార్యకర్తలు మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ముందుకు పోతున్న భారత్ జోడో న్యాయయాత్ర సక్సెస్ కావాలని వచ్చిన congress పార్టీ ముద్దు బిడ్డలందరికీ కూడా శుభాకాంక్షలు. జై congress. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, జై congress. మరి ఈరోజు మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో భారత్ జోడో న్యాయయాత్ర ఏదైతే జరుగుతుందో మరి దానికి మద్దతుగా ఈరోజు మరి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో నిర్వహించిన భారత్ జోడో న్యాయ మారథాన్కు మరి శ్రీకారం చుట్టిన యువ నాయకుడు అసద్కు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్ద ఎత్తున మరి విద్యార్థులు, చిన్నారులు, స్కూల్ స్టూడెంట్స్, మరి కార్యకర్తలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.